ఇప్పుడు నేను చెప్పేది కూడా చాలా విచిత్రమైన సన్నివేశం. చిన్నప్పుడు వర్డ్స్వర్త్ పోయం ఒకటి ఉండేది మాకు, రెయిన్బో అని. దానిలో ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, child is father of man. నవ్వు వస్తుంది కదా, ఫాదర్కి చైల్డ్ ఫాదర్ ఏమిటి అన్నట్టు అనమాట. సో దీని అర్థం ఏంటంటే, చిన్నప్పుడు ఏవైతే భావాలు ఉంటాయో పెద్ద అయిన తర్వాత అదే స్వభావం కంటిన్యూ అవుతుంది, అదే ఫర్దర్ డెవలప్ అవుతుంది అన్నట్టు అనమాట. చిన్నప్పుడు నాటిన విత్తనాలు పెద్ద అవుతాయి అన్నట్టు. అంటే పెద్దవాళ్ళ స్వభావానికి చిన్నప్పుడే పునాదులు పడతాయి అన్నట్టు అర్థం చేసుకుంటాం. నేను మళ్ళీ ఓ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అగో మాట చెబుతున్నాను. నాగ్పూర్ యూనివర్సిటీలో చదువుకునేవాళ్ళం. అక్కడ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేశారు. అక్కడ ఒక చిన్న క్రిస్టియన్ ఫాదర్, ఆయన జర్మన్ టీచ్ చేయడానికి వచ్చారు. ఆయన ఇండియన్స్ చాలా మంచివాళ్ళు, హాస్పిటల్ చాలా ఎక్కువ అని చెప్పడానికి ఏం చెప్పాడు, నేను ఒక ల్యాండ్ లార్డ్ దగ్గరికి వెళ్ళాను, ఆయన ఇస్తూ ఇస్తూ చెప్పారు నాకు, father you are my son అన్నాడు అని చెప్పాను అనమాట. నవ్వు వస్తుంది కదా. అక్కడ ఫాదర్ అంటే ఏంటి, ఆయన క్రిస్టియన్ మిషనరీ కాబట్టి ఫాదర్ అని అడ్రస్ చేశాడు, నా కొడుకుతో సమానం అని చెప్పటం అనమాట. Child is father of man, father you are my son, ఈ రెండు కలిపి చూస్తే నాకు గుర్తుంటాయి, నవ్వు వస్తూ ఉంటాయి అన్నమాట ఇట్లాంటి పదప్రయోగాలు.